ధర్మం కోసం యుద్ధం అంటూ hari hara veera mallu teaser విడుదల చేశారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ టీజర్ పవన్ ఫ్యాన్స్, మెగా అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. ఈ టీజర్ను డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దామా ఇప్పుడు? ప్రతివాడిని పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి దోచుకుంటాడు. మనపై ఉన్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి మాత్రం భగవంతుడు ఖచ్చితంగా ఒకరిని పంపిస్తాడు. వాడొచ్చి దొంగ ధరల లెక్కలు సరిచేస్తాడు అన్న లైన్స్తో పవన్ ఇంట్రో వస్తుంది. అంటే pawan kalyan ఒక దోపిడి దొంగగా రాబిన్ హుడ్లా కనిపిస్తాడని అర్థమవుతుంది ఈ లైన్స్ వింటుంటే. పాలమూరు వీరుడు పండుగ సాయన్న జీవిత కథ స్ఫూర్తితో హరిహర వీరమల్లు తీస్తున్నారనే ప్రచారం ఇన్నాళ్ళు జరిగింది. టీజర్ చూస్తే కూడా అదే అర్థమవుతుంది. పాలమూరుకు చెందిన పండుగ సాయన్న 20వ శతాబ్దం తొలి నాళ్లలో ఇక్కడున్న గోల్కొండ రాజులపై తిరుగుబాటు చేశాడు. కొంతమందితో కలిసి భూస్వాములను కొట్టి పేదలకు పంచేవాడు. సో pawan kalyan క్యారెక్టర్ కూడా తెలంగాణ రాబిన్ హుడ్ లాగే ఉండనున్నదని తెలుస్తుంది ఈ టీజర్ చూస్తుంటే. అయితే పండుగ సాయన్న గోల్కొండ నవాబులతో పోట్లాడితే సినిమా లిబర్టీ కోసం ఏకంగా మొఘల్ చక్రవర్తితో పవన్ ఫైటింగ్ చేసేలా ప్లాన్ చేశారు డైరెక్టర్ క్రిష్. అందుకే మొఘల్ చక్రవర్తి రోల్కి బాబీ డియోల్ని తీసుకున్నారు. యాక్షన్ సీక్వెన్స్లు అయితే అదిరిపోయినట్లుగా తెలుస్తున్నాయి. ఇటీవల రిలీజ్ చేసిన సినిమా పోస్టర్స్లో డైరెక్టర్ క్రిష్ పేరు లేకపోవడంతో ఈ సినిమా నుంచి ఆయన తప్పుకున్నారేమోనన్న ప్రచారం కూడా జరిగింది. కానీ ఈరోజు విడుదల చేసిన టీజర్ ఎండింగ్ కార్డ్స్లో క్రిష్ పేరు వేశారు. కానీ పక్కనే ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ పేరు కూడా వేశారు. అంటే క్రిష్ ఇప్పటి వరకు డైరెక్ట్ చేశాడు, నెక్స్ట్ మొత్తం డైరెక్ట్ చేసేది జ్యోతికృష్ణేనని అర్థమవుతుంది. అంటే ఈ ప్రాజెక్ట్ నుంచి క్రిష్ బయటికి వచ్చాడని చెప్పకనే చెప్తుంది ఈ టీజర్ని చూస్తే. ఇదిలా ఉంటే పవన్ ఫ్యాన్స్కి కిక్నిచ్చే ఇంకో విషయం ఏంటంటే హరిహర వీరమల్లు 2 పార్టులుగా రిలీజ్ అవుతున్నట్లు మేకర్లు అఫీషియల్గా ప్రకటించారు. ఫస్ట్ పార్ట్ 2024లోనే విడుదలవుతుందని, ఫస్ట్ పార్ట్కు ట్యాగ్ లైన్ స్వాడ్ వర్సెస్ స్పిరిట్గా మెన్షన్ చేస్తారు. చూస్తుంటే పీరియాడికల్ డ్రామాతో పవన్ పెద్ద హిట్టే కొట్టేలా ఉన్నారు.